అమరవీరులు, స్వాతంత్ర సమరయోధులు అష్ఫాఖుల్లా ఖాన్, రామ్ ప్రసాద్ బిస్మల్ 98వ వర్ధంతి కార్యక్రమాన్ని శనివారం దుగ్గిరాల జెండా చెట్టు వద్ద ఘనంగా నిర్వహించారు. వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ గుంటూరు జిల్లా ప్రధాన కార్యదర్శి షేక్ సుభానీ ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో తొలుత అష్ఫాఖుల్లా, పండిత రాంప్రసాద్ బిస్మల్ల చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో షేక్ జిలానీ, షేక్ మస్తాన్ వలీ, షేక్ జాన్ సైదా, షేక్ బాజీబాబా, షేక్ రషీద్, షేక్ అబ్దుల్లా, మహబూబ్ సుబ్హానీ, పఠాన్ మస్తాన్ ఖాన్, కాకా వెంకటేశ్వర్లు, నరసింహారావు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సుభానీ మాట్లాడారు.
దేశ మాతృభూమి కోసం ప్రాణాలను తృణప్రాయంగా భావించి బ్రిటిష్ వలస పాలకులపై విప్లవించిన అమరులైన యోధాగ్రేసుల్లో ఒకరు అష్ఫాఖుల్లా ఖాన్ గారు, రామ్ ప్రసాద్ బిస్మిల్ గారు. దేశ స్వాతంత్రం కోసం ప్రాణాలు అర్పించిన భారతమాత ముద్దు బిడ్డలు అష్ఫాఖుల్లా ఖాన్, పండిత రామ్ ప్రసాద్ బిస్మిల్ నుంచి నేటి తరం యువత స్ఫూర్తి పొందాలి. ఆ విధంగా ఏర్పడిన వారిరువురి స్నేహబంధం భారత స్వాతంత్ర సంగ్రామ చరిత్రలో అద్వితీయంగా వెలుగొందింది. ఆనాటికి ఈనాటికి ఆదర్శంగా నిలిచింది. హిందూ ముస్లింల మధ్య సోదర భావంతో ఐక్యతకు పండిత రాంప్రసాద్ బిస్మిల్, అష్ఫాఖుల్లా ఖాన్ల స్నేహం అపూర్వం, ఆదర్శనీయమైంది. ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని షాజహాన్పూర్లోని సంపన్న జమీందారీ కుటుంబంలో జన్మించిన అష్ఫాఖుల్లా ఖాన్ చిన్ననాటి నుంచే స్వాతంత్ర భావాలను సంతరించుకున్న ఆయన ప్రజల జీవన పరిస్థితుల మీద దృష్టి సారించడంతో చదువు మీద పెద్దగా శ్రద్ధ చూపలేదు. తల్లి నుండి సాహిత్యాభిలాష పెంచుకున్న ఆయన మంచి ఉర్దూ కవిగా రూపొందారు. 8వ తరగతి విద్యార్థిగా బ్రిటిష్ ప్రభుత్వానికి వ్యతిరేక కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ప్రభుత్వ ప్రజా వ్యతిరేక చర్యలను నిరసిస్తూ కవితలు రాస్తూ పరాయి పాలకుల పట్ల గల వ్యతిరేకతను చిన్నతనంలోనే వ్యక్తం చేశారు. హిందుస్థాన్ రిపబ్లిక్ ఆర్మీ నాయకులు రామ్ ప్రసాద్ బిస్మిల్తో ఏర్పడిన పరిచయం ద్వారా విప్లవోద్యమంలో భాగస్వామి అయ్యారు. ఈ సందర్భంగా రామ్ ప్రసాద్ బిస్మిల్, అష్ఫాఖుల్లా ఖాన్ చరిత్రను పాఠ్యాంశాల్లో చేర్చాలని ప్రభుత్వానికి విన్నవిస్తున్నాం.